Welcome to Sneha Farms. Sneha Farms video చూసిన ప్రేక్షకులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, పదివేల మంది సబ్స్క్రైబర్లు పూర్తయిన సందర్భంగా మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. ఈరోజు కార్యక్రమం అశ్విని నక్షత్రం. ఆ నక్షత్రాలు ఇరవై ఏడులో మొదటి నక్షత్రం అశ్విని. ఈ అశ్విని నక్షత్రం రోజుని నెమలి మీద డేగ కోడి, నెమలి డేగని కోడి చేస్తుంది, అది ఒక బిట్టు. అలాగే మీకు చీకట్లోను ఈదు వరుసలోను నెమలి ఏ వంతులో రాజరికంలో ఉందో చూసుకుని టాలీ చేసుకుని ఆ టైంలో మీరు పందెం ఒప్పుకోవాలి. ఉదాహరణ రెండో వంతులో కాకి నెమలి పందెం ఉంటుంది, కాకి నెమలి పందెం నెమలి రాదు, ఇక్కడ నెమలి ఇచ్చేది కాబట్టి ఆ రెండు టాలీ అవ్వాలి. అది నెమలి రాజరికం ఏ వంతులో ఉంటే ఆ వంతు వరకే పరిమితం. దాన్ని బట్టి మీరు ఆడుకోవాలి. మీకు చీకటి ప్రతి మొత్తం పెడతాను. నక్షత్రాన్ని మీరు టాలీ చేసుకుని నక్షత్రం చూసుకుని నక్షత్రంలో రాజు అని ఇచ్చినప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ కాకి మీద కోడిపోద్ది అన్నాడు. నెమలి మీద ఏంటి, నెమలి మీద డాగా కోడిపోతే కాకి మీద కోడిపోద్ది అన్నాడు. కాకి నక్షత్రం ఈదు వరుసలో ఎన్నో వంతులో రాజు ఇచ్చాడు చూసి ఆ కాకి అంటే నలుపు కుసి కాకి, దాని మీద కోడికాకి పోద్ది, ఏ కోడన్నా పోద్ది కాకి మీద. కాకి అంటే గట్టి కుసి కాకి, కాకి ఇక్కడ కాకి మీద కోడిపోద్ది అన్నప్పుడు గట్టి కుసి కాకి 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 కాకే, దాని మీదేమో ఏదైతే కోడి అన్నామో అది పోవడం జరిగింది. అది రెండో బిట్టు. ఇకపోతే మూడో బిట్టు పిచ్చుకొని గోడ మీద పింగళ పోద్ది అన్నాడు. ఈ దీనికి నక్షత్రంతో సంబంధం లేదు, ఈ దూరతో సంబంధం లేదు. ఈ బిట్టు మీకు నడవాలంటే సరిగ్గా కరెక్ట్గా పిచ్చుకొని గోడ చూసుకుంటాము, పింగళ మీద వేసేయటం. నీకు ఆ నక్షత్రం ఎన్ని గంటల్లో ఉందో ఆ గంటల్లోనే పని అవుతుంది. ఎందుకంటే ఈదు వరుసలో పిచ్చుకొని గౌడుకు ప్రత్యేకంగా కూడా కాకి, నెమలికి, డాక్కి, పింగళకి, కోడికి పన్ను ఆయా రంగులు ఇక్కడ నక్షత్రంలో ఎప్పుడు రాజరికం ఉన్నా దాన్ని పెట్టేసుకోవాలి. ఒక గౌడు అన్నప్పుడు మాత్రం గౌడు మీద పింగళ పోద్ది ఎనీ టైం. ఆ నక్షత్రం ఇరవై గంటల సేపు ఉదయం ఏడు నుంచి మర్నాడు ఏడింటి దాకా ఉందనుకోండి, ఆ సమయంలో ఎప్పుడైనా సరే పింగళ మీద గౌడు పోద్ది నైంటీ నైన్ పర్సెంట్. అది ఇక అశ్విని నక్షత్రం. అశ్విని తర్వాత భరణి ఉంది. ఇక భరణికి సవళ మీద, సవళ అంటే కోడి సవళ కావాలి. సవళ మీద నెమలి ఇటుకు కోడి, ఇటుకు డేగ, గట్టి డేగ. సవళ మీద నెమలి, నెమలి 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 కన్నా కొద్దిగా లేత రంగు ఉంది సవళ అంటారు. నెమలి అంటే గట్టి రంగుది. సవళ మీద నెమలి పోతే ఇటుకు డేగ పోద్ది. పిచ్చుకొని గోడు మీద నెమలి ఎర్రపళ్ళు కూడా పోద్ది. పిచ్చుకొని గౌడు, పిచ్చుకొని గౌడు అంటే పిచ్చుకొని గౌడు కాలే, ఈ రెక్కల మీద పిచ్చికి కోతి పిచ్చుకు రంగులో ఉంటుంది అన్నమాట. దాన్ని పిచ్చుకొని గౌడు అంటారు. పిచ్చుకొని గౌడు మీద నెమిలి ఎర్రపళ్ళు కోడిపోతాయి. దానికి ఈది వరుసతో సంబంధం లేదు. ఇంకా ఇకపోతే ఎరుపు మించిన కాకి మీద నలుపు మించిన కాకి.
ఈ ఈ నక్షత్రం మాత్రం ఈ నక్షత్రంలో పట్టి ఎలాగిచ్చాడో అదే విధంగా జరుగుతుంది నైంటీ నైన్ పర్సెంట్. మీరు వర్ణించుకుంటాం కూడా జాగ్రత్తగా వర్ణించుకోవాలి. ఎరుపించిన మీద కాకి మీద నలిపించిన కాకి పోద్ది, ఆ రెండింటికి పడితే పిచ్చుకోని గౌడి మీద నెమలి ఎర్రపళ్ళు కోడిపోద్ది, ఏంటి నల్లసోళ్ళ మీద నెమలి ఇటుకి డేగపోద్ది. అది భరణి నక్షత్రం. భరణి నక్షత్రం నక్షత్రాలు నడిచే వాటిలో రాజు ఇదొకటి. ఇక కృత్తిక కూడా అలాగే నడుస్తుంది. కృత్తిక నక్షత్రం కూడా ఎరుపించిన కాకి మీద నలిపించిన కాకపోతే, ఒక ఎరుపుకి నలుపుకి పడితే ఎరుపు పట్టుపోద్ది. ఒక ఎరుపుకి నలుపుకి పడితే జోట్లో ఏది ఎరుపు అయితే అది పట్టుపోద్ది, ఏది నలుపు అయితే అది పోద్ది అనమాట. పిచ్చుకొని గోడి మీద సేమ్ భరణి నక్షత్రం, పిచ్చుకొని గౌడి మీద నెమలి ఎర్రపళ్ళు కోడిపోద్ది. ఈ భరణి కృత్తిక నక్షత్రాలు గతంలో కూడా మీకు చెప్పాను. నక్షత్రాలు ఈ ఇరవై ఏడులో ఈ రెండు కూడా కరెక్ట్గా నడిచే నక్షత్రం అన్నమాట. ఇకపోతే అశ్విని ఉందంటే అశ్విని నక్షత్రంలో ఏదైతే దేని మీద ఏది పోద్ది అనుకున్న ఇచ్చాడు బిట్టు, ఆ నెమలి మీద ఏదో కోడి డేగా పోతాయి అన్నాడు. ఆ నెమిలి ఏ వంతులో ఆ రోజు ఐదు వంతులు ఏ వంతులో నెమిలి రాజు అనుకున్న ఉంటే ఆ గంటకే పరిమితం. ఇది అలా కాదు, భరణి కృత్తిక అలా కాదు. రోజు ఆ ఇరవై నాలుగు గంటలు ఉండొచ్చు నక్షత్రం, ఇరవై రెండు గంటలు ఉండొచ్చు. ఆ సమయంలో నేను చెప్పిన ప్రకారం ఈ బిట్టు ఎరిపించిన కాకి మీద నలిపించిన కాకిపోద్ది, పిచ్చుకొని గౌడి మీద నెమలి ఎర్రపళ్ళ కోడిపోతాయి. దీనికి ఇంకా వంతుతో సంబంధం లేదు, ఇది కరెక్ట్గా వెళ్ళిపోతాయి. అలా భరణి కూడా వెళ్ళిపోద్ది. మీరు సరిగ్గా అవగాహన చేసుకోండి. ఇకపోతే రోహిణి, మళ్ళీ రోహిణి కాడికి వచ్చేటప్పటికి మీరు ఈదు వరుసను టాలీ చేసుకోవాలి. ఈ రోహిణిలో నెమిలి మీద నల్లమైలా పోద్ది అన్నాడు. నెమిలి మీద నల్లమైలా పోద్ది. ఈదు వరుసలో నెమిలి ఎప్పుడు రాజు ఉందో చూసుకుని ఆ ఆ గంటలోనే. ఇది ఐదో వంతు వచ్చిందనుకోండి కడకి వెళ్ళిపోద్ది. ఐదో వంతు నాలుగున్నర దాటిన తర్వాత వచ్చిన వంతులో నెమిలి రాజు ఉంటే మర్నాడు ఒంటి గంటన్నర దాకా అదే నెమిలి రాజు అవుద్ది అనమాట. అలా కాకుండా ఒంటి గంటన్నర నుంచి నాలుగున్నర లోపల మూడు గంటల టైం, ఒకటిన్నర టు రెండున్నర, రెండున్నర టు మూడున్నర, మూడున్నర టు నాలుగు, ఈ మూడు గంటల్లో ఏది రాజరకంలో ఉంటే ఇక్కడ ఏదైతే రాజు ఇచ్చాడో ఆయా సమయంలో పనిచేస్తుంది. రోహిణి నక్షత్రం నెమిలి మీద నల్లమైన పోద్దండి. ఈ వరుసలో నెమిలి ఎప్పుడు రాజు ఉందో చూసుకుంటాము, ఏ గంటలో ఆ గంటలో వేసేయడం. పింగళ మీద ఎరుపు రంగు కోడిపోద్దండి. ఎరుపు రంగు కోడి అంటే పండేగవచ్చు, ఎరుపు గల కాకిడేగలు కోడిడేగలు ఉంటాయి, కోడి అందమైన కాకిడేగలు అయ్యేవచ్చు. ఎరుపు గల కోడి అంటే అది. లేకపోతే మంచి ఎర్ర అబ్బర్సులు ఉంటాయి, శుద్ధ కోడి అబ్బర్సులు, అదనమాట పింగళ మీద. ఈ పింగళి ఐదు వంతుల్లో ఎన్నో వంతుల్లో రాజరికంలో ఉందో చూసుకుని ఆ పింగళ రాజరికంలో టైంలో వేసుకోవాలి. అయితే రోహిణికి. ఇకపోతే కాకి, కాకి మీద డేగా ఎరిపించిన గౌడు పోద్దండి. ఈ ఐదు వంతుల్లోనూ కాకి ఏ ఏ టైంలో రాజరికంలో చూసి ఆ వంతులో వేసుకోవాలి. ఇదే కాకి మీకు నాలుగున్నర దాటి ఐదు వంతులు రాజరికంలో ఉందనుకోండి, మర్నాడు ఒకటిన్నర దాకా కూడా ఇదే కాకి పనిచేస్తుంది.
ఐదో వంతుకు ముందు వచ్చిన వంతుల్లో మాత్రం గంట గంటకి మారుతుంది. ఐదు నాలుగున్నర తర్వాత ఐదో వంతు వచ్చిన తర్వాత ఇందులో ఏదైతే రాజు ఇచ్చాడో అది మర్నాడు మా ఒంటి గంటన్నర దాకా వెళ్తుంది. ఇవాళ మంగళవారం, మంగళవారం నాడు ఐదులో ఇవాళ కోడి పింగళ పందెం. కోడి పింగళ పందెంలో వెన్నెలైనా సరే చీకటైనా సరే పింగళ ఎలాగ రాదు కాబట్టి ఎరిపించింది ఏదైనా పోద్ది, నలు నలుపు కలిగి పోద్ది. పింగళ చూపి ఆధారం. అందులో కోడి పింగళ అందం కానీ ఎక్కువ పొడుచడానికి అవకాశం ఉందన్నమాట రోహిణి నక్షత్రం అయినా సరే. ఇకపోతే ఈ ఈ కాకిమే కోడి కాకిమే డాగా ఎరిపించి గౌడి పోతున్నాం కదా, ఐదు వంతుల్లో కాకి ఏ ఏ వంతులో రాజరుకుందో ఆ వంతులో మీరు ఈ డాగని ఎరిపించిన గౌడి అయితే పని అవుద్ది. అలాగే కోడిని కూడా చేయించేది కాకి. కాకి అంటే మీకు గట్టి కూసి కాకి కావాలి. గట్టి కూసి కాకి కోడిని జయించాలంటే ఇది గట్టి కూసి కాకి అయి ఉండాలి. గట్టి కూసి కాకి అంటే డాగ్ కానీ కానీ ఎరిపించిన గౌడి కానీ పోతుంది. అలాగా నక్షత్ర పందెం ఆడేటప్పుడు నక్షత్రం ఏది రాజు ఇచ్చాడో ఈ రాజు ఆ వంతుల్లో ఎన్నో వంతుల్లో రాజరుకున్న చూసి దాన్ని బట్టి వేసుకుంటేనే సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. అలా కాకుండా వీధి వరుస జోలికి వెళ్ళకుండా ఉండే నక్షత్రాలు రెండు ప్రస్తుతానికి, భరణి, కృత్తిక. ఇప్పుడు రోహిణి వరకు చెప్పాం, మిగతా నక్షత్రాలు తర్వాత కార్యక్రమంలో చెప్తాం. ఇకపోతే మీరు కోడిపుంజుని బయలుదేరేటప్పుడు కూడా దిశ దశ అవి చూసుకోవాలి. అది వదిలేటప్పుడు అవి కూడా చెప్తుంది, ఏ ముఖంగా వదలాలి వదిలేటప్పుడు, మనం బయలుదేరినప్పుడు కూడా ఏ దిశగా బయలుదేరాలి, ఏ రోజున ఏ దిశగా బయలుదేరితే మనకి విజయం ప్రాప్తిస్తుంది అనేది కూడా తొందరలో చెప్పడం జరుగుద్ది. ఇక నక్షత్రాలు అయిపోయినా ఉండవు, రోహిణి వరకు చెప్పాను. ఇది ఇవాళ కార్యక్రమం. కార్యక్రమం చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆయన దయించి ఇంతవరకు కూడా చాలా అద్భుతంగా లాక్కొచ్చారు. ఏ ఎవరికి ఏ ఛానల్కి లేనంత అద్భుతమైన రిజల్ట్ కనపడింది. ఇక ముందు కూడా ప్రేక్షకులు ఈ కార్యక్రమాన్ని చక్కగా చూసి ఆనందించి దీన్ని యొక్క పరిశీలించుకుని ఆడుకోండి. మాకు సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి. కార్యక్రమాన్ని ఇది మీ ముందే చెప్పాను, కార్యక్రమం చెప్పడం వరకైనా ఉంది కానీ దీని భవిష్యత్తు, దీని ఎంతవరకు ముందుకెళ్ళాలనేది అది మీ చేతిలో ఉంది, ప్రేక్షకుల చేతిలో ఉంది. దీనికి మీ పూర్తి సహాయ సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి అద్వితీయమైనటువంటి మనకి మెజార్టీని, మంచి అద్భుతమైన రిజల్ట్స్ చూపించారు, ప్రస్తుతం చూపించారు. ఇక ముందు కూడా మంచి మంచి రిజల్ట్ చూపించాలని కోరి ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.